Hi friends, welcome to Shri Vinayaka Mobile, Jaggayyapeta. Dasara మరియు దీపావళి పండుగని గ్రాండ్ సక్సెస్ చేశారు. మా కస్టమర్లకు, ఇన్స్టాగ్రామ్ ఫాలోవర్లకు ధన్యవాదాలు. ఇవాళ మనం ఐఫోన్ పై ఒక ఆఫర్తో వస్తున్నాం. మన దగ్గర ఐఫోన్ 17 అవైలబుల్ గా ఉంది, 16 ప్లస్ అవైలబుల్ గా ఉంది, 16e ఉంది, 16, 15, 15 plus, 13, all colours and all variants available గా ఉన్నాయి. ఎవరైనా ఈ ఆఫర్ ఏంటంటే ఐఫోన్, ప్రతి ఐఫోన్ కొనుగోలుపై 20 watt adapter free, glass and pouch and lens free, ఒక ఆకర్షణీయమైన cooling can, 3 litres cooling can కూడా ఫ్రీ. ఈ ఆఫర్ మన కస్టమర్లకు, ఫాలోవర్స్ ఈ ఆఫర్ లభిస్తుంది. బజాజ్ ఫైనాన్స్ కూడా అవైలబుల్ ఉంది. నో కాస్ట్ ఈఎంఐ 24 మంత్స్ వరకు ఉంటుంది. ఈ ఆఫర్ ఎవరికైనా కావాలంటే మా షాప్ విజిట్ చేయండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఐఫోన్ కొనాలంటే ఈ రీల్ని వాళ్ళకి షేర్ చేయండి. Thank you.